అయోధ్య మీద కుట్ర భగ్నమైంది. దళితుల్ని రెచ్చగొట్టడం కోసం నేను అయోధ్య అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఏ కులం అని ఎవరిని అడగట్లా, డైరెక్ట్గా అందరి దర్శనానికి వెళ్తున్నారు. కానీ నేను దళితుణ్ణి, నన్ను రామ మందిర్లోకి రానివ్వట్లేదంటూ వారం క్రితం అయోధ్య రామ మందిర్ ఎదుట నిలబడి ఒక సెల్ఫీ వీడియో తీసి నెట్లో వైరల్ చేశాడు ఒక అబ్బాయి. ఉత్తరప్రదేశ్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగి అతను ఎవరన్నటువంటిది కనిపెడితే చెన్నైలోని బార్బర్ షాప్లో ఇతని ఓనర్ ద్వారా వీళ్ళ సొంత స్థలం ఉత్తరప్రదేశ్లోని రాంపూర్, అంటే ఇతను చెన్నైలో పనిచేస్తున్నాడు అనమాట ఒక బార్బర్ షాప్లో. అక్కడ విషయం తెలుసుకుంటే అక్కడ దాకా ఇన్వెస్టిగేషన్ వెళ్ళింది. అక్కడ తెలుసుకుంటే అతను ఉత్తరప్రదేశ్లోని రాంపూర్లో ఉంటాడన్నటువంటి విషయం తేలింది, అక్కడున్న ఒక ఇంట్లో. దాంతో ఇప్పుడు అక్కడికి వెళ్తే వెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ పట్టుకొచ్చి హడావిడి చేశారనమాట. చివరికి గోడలు కూల్చి లోపలికి వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే ఇతను మహమ్మద్ శాన్ ఏ అలాం ఇతని అసలు పేరు. కానీ నేను దళితుణ్ణి,